ఈ సమ్మిట్ లో పాల్గొనేందుకు వెళ్తున్న జగన్ ఒక రోజు ముందే విశాఖకు చేరుకోనున్నారు. మూడు రోజుల పాటు ఆయన విశాఖలోనే బస చేయనున్నారు. గ్లోబల్ సమ్మిట్ ముగిసిన తర్వాత ఆయన తిరిగి తాడేపల్లిలోని నివాసానికి చేరుకోనున్నారు. మరోవైపు విశాఖ రాజధానిగా పాలన జరపాలని జగన్ భావిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గ్లోబల్ సమ్మిట్ ను ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఇవాళ విశాఖకు వెళ్లనున్నారు. మార్చి మూడు నాలుగు తేదీలో విశాఖలో ఏపీ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరగనుంది. ఈ సమ్మిట్ లో పాల్గొనేందుకు వెళ్తున్న జగన్ ఒక రోజు ముందే విశాఖకు చేరుకోనున్నారు. మూడు రోజుల పాటు ఆయన విశాఖలోనే బస చేయనున్నారు. గ్లోబల్ సమ్మిట్ ముగిసిన తర్వాత ఆయన తిరిగి తాడేపల్లిలోని నివాసానికి చేరుకోనున్నారు. మరోవైపు విశాఖ రాజధానిగా పాలన జరపాలని జగన్ భావిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గ్లోబల్ సమ్మిట్ ను ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి కన్నబాబు, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ నేపథ్యంలో సీఎం విశాఖ టూర్ పై అప్డేట్స్ అందించండి.
Good morning Shalini. విశాఖలో ఈ రెండు మూడు రోజుల పాటు కూడా జేపీ CM Jagan పర్యటన ఖరారయ్యింది. అయితే మూడు రోజుల పాటు పర్యట పర్యటించనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం ఈ నెల అంటే మూడు నాలుగు తేదీల్లో జరగబోయే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ లో జగన్ పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గురువారం సాయంత్రం నాలుగు గంటలకు తాడేపల్లి నివాసం నుంచి CM Jagan బయలుదేరుతారన్న సమాచారం అయితే అందుతుంది. అయితే సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు సుమారుగా విశాఖపట్నం కేంద్రానికి జగన్ చేరుకుంటారు. ఎల్లుండి ఉదయం తొమ్మిది పది గంటలకు జరిగినటువంటి ఏయూ ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి ఏదైతే ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కి జగన్మోహన్ రెడ్డి హాజరయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రాత్రి ఎనిమిది గంటలకు ఎగ్జిక్యూటివ్ పార్క్ సంబంధించినటువంటి హోటల్ ఏదైతే ఉందో అందులో బస చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఏదైతే నాలుగో తారీఖున జరగబోయే గ్లోబల్ సమ్మిట్ సంబంధించి సుమారుగా తొమ్మిదిన్నర ప్రాంతంలో కూడా ఈ కళాశాల గ్రౌండ్ లో చేరుకొని రెండో రోజు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ లో కూడా పాల్గొనే అవకాశం కూడా ఉన్నట్లుగా అయితే ఇప్పుడు సమాచారం అందుతుంది. అయితే ఈ ఈ రోజు సాయంత్రం ఏదైతే సుమారుగా ఐదున్నర ప్రాంతంలో విశాఖకి చేరుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం కి ఘన స్వాగతం పలికేందుకు ఇప్పటికే అధికారులు అయితే ఆ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ సంబంధించి ఇప్పటికే విశాఖనైతే సుందర అందంగా కూడా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవలే కాలంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలను ఆ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయి బందోబస్తు క్రమంలో అయితే ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. Shalini.
Okay, thank you Kannababu, thank you for the.